Welcome to N45 news. విద్య ద్వారా జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ఆంగ్ల భాషపై విద్యార్థులు పట్టు సాధించేందుకు ప్రత్యేక కార్యాచరణ అమలు. ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో వసతులు. గణితం టాలెంట్ టెస్ట్ జిల్లా స్థాయి ప్రథమ స్థానంలో నిలిచిన డి శృతికి ప్రత్యేక అభినందనలు. అప్పన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు టీషర్ట్లు పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్. విద్య ద్వారా జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవచ్చని, మన జీవన విధానంలో మార్పు సాధిస్తుందని, సమాజంలో గౌరవప్రదమైన స్థాయికి చేరుకుంటామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మండలం అప్పన్నపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2006-2007 బ్యాచ్ విద్యార్థుల ఆధ్వర్యంలో టీషర్ట్లను విద్యార్థులకు కలెక్టర్ పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రతి మనిషికి విద్య చాలా అవసరమని, మన జీవితాన్ని స్వతంత్రంగా ఇతరులపై ఆధారపడకుండా జీవించాలంటే కూడా కనీస విద్య చాలా అవసరమని కలెక్టర్ అన్నారు. దేశంలో ప్రస్తుతం ఉన్న గొప్ప వ్యక్తులంతా ఒకానొక సమయంలో పేదవారిలో ఉన్నవారని, ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ప్రస్తుతం జీవితంలో గొప్ప స్థాయికి చేరుకున్నారని, వారిని విద్యార్థులు ఆదర్శంగా తీసుకుని జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేందుకు కృషి చేయాలని కలెక్టర్ కోరారు. విద్య ద్వారా మాత్రమే మన జీవిత విధానంలో మార్పు సాధ్యమవుతుందని, విద్య ద్వారా నేటి బాలలే రేపటి సమాజంలో డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, శాస్త్రవేత్తలు వంటి గొప్ప స్థానాలకు చేరుకుంటారని అన్నారు. జీవితంలో నిర్దేశించుకున్న లక్ష్యాల సాధన దిశగా అడుగులు వేయాలని, విద్యార్థులకు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు జిల్లా యంత్రాంగం ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుందని కలెక్టర్ తెలిపారు. అనంతరం జిల్లా కలెక్టర్ అప్పన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 2006-7 బ్యాచ్ విద్యార్థులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. జీవితంలో వారు ప్రస్తుతం ఏం చేస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఉండటం చాలా ముఖ్యమని, వ్యాపారం చేయాలనే ఆలోచన ఉంటే స్వశక్తి సంఘాల ద్వారా అవసరమైన రుణం అందించేందుకు సిద్ధంగా ఉన్నామని జిల్లా కలెక్టర్ తెలిపారు. పాఠశాల ఉపాధ్యాయులతో, పూర్వ విద్యార్థులతో మాట్లాడుతూ ప్రైవేటు, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో అభివృద్ధి చేస్తున్నామని, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఆంగ్లంపై మంచి పట్టు ఉండే విధంగా పాఠశాలలో ప్రతిరోజు కొంత సమయం ఆంగ్ల భాషకు సంబంధించిన మెటీరియల్ టీవీ ద్వారా పిల్లలకు ప్రదర్శిస్తున్నామని అన్నారు. లంచ్ అండ్ లెర్న్ బుధవారం కార్యక్రమం ద్వారా జిల్లా అధికారులచే ప్రతి బుధవారం పాఠశాలకు సందర్శించి పిల్లలకు అందించే మధ్యాహ్న భోజన నాణ్యతను పెంచే విధంగా కార్యాచరణ చేపట్టామని అన్నారు. పాఠశాల గ్రౌండ్లో విద్యార్థులు ప్రతిరోజు కొంత సమయం క్రీడల్లో పాల్గొనేలా పాఠశాలకు అవసరమైన క్రీడా పరికరాలు అందించేందుకు ప్రణాళికను రూపొందిస్తామని అన్నారు. 10వ తరగతి పరీక్షల్లో పాల్గొని విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలియజేశారు. చదువు వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక పర్యవేక్షణ చేసి ఉపాధ్యాయులతో ప్రతిరోజు ఉదయం వేకప్ కాల్స్ ద్వారా పరీక్షలకు సన్నద్ధమయ్యేలా చూస్తామని వారన్నారు. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు కంటే మెరుగైన ఫలితాలు అందిస్తామని కలెక్టర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిపిఓ చంద్రమౌళి, మండల విద్యాశాఖ అధికారి పి సురేందర్, జడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు పురుషోత్తం, పాఠశాల ఇన్ఛార్జ్ రామేశ్వర్, అప్పన్నపేట గ్రామ సర్పంచ్ స్వరూప, పూర్వ విద్యార్థులు, సఖీ కేంద్రం సిబ్బంది, DHEW coordinator Daya Aruna, finance literacy specialist S Sandhyarani, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.